బంగారం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ బంగారం అంటే ఇష్టం ఉంటుంది. సో మనందరికీ బంగారం గురించి తెలిసింది గోరంత, కానీ తెలియాల్సింది కొండంత. మనకి ఏ గోల్డ్ అయితే బెస్ట్ అంటారు? 18ఆ, 22ఆ, 24ఆ?
అలానే ఏం లేదు మేడం, ప్రతిదీ గోల్డే.
18 క్యారెట్ని, 24 క్యారెట్ని, 22 క్యారెట్ని అసలు ఆ క్యారెట్స్ని ఎలా గుర్తించాలి మనం?
మీ క్యారెట్ని ఎలా
సో ఫ్యూచర్లో ఏ క్యారెట్ గోల్డ్ కొంటే బెటర్ అంటారు అసలు? సో 22 క్యారెట్ గోల్డ్ కొనడం ఎప్పటికైనా ఇంకా అదే మంచిది అంటారు.
మనం చేసుకుంటాం బెనిఫిట్. లేదు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నాను.
ఇప్పుడు చదువుకునే పిల్లలు కానీ, లేకపోతే జాబ్స్ చేస్తున్న పిల్లలు కానీ, అప్పుడే కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళు గోల్డ్ కొనాలి అంటే వాళ్ళు ఒకేసారి అమౌంట్ పెట్టయితే కొనలేరు.
అవును అవును,
సో అలాంటి వాళ్ళకి ఏమైనా స్కీమ్స్ లాంటివి ఉన్నాయా?
ఉంటాయి మేడం డెఫినెట్గా.
ఓకే. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటే జ్యువెలరీ టైప్లో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరా, లేకపోతే గోల్డ్ బిస్కెట్స్ 24 క్యారెట్ బిస్కెట్స్ ఏదైతే ఉన్నాయో అట్లా ఇన్వెస్ట్ చేయడం బెటరా? Okay.
మనం ఎలా అంటే ఇప్పుడు ఆర్నమెంట్స్ కావాలనుకుంటాం.
Hi, hello, welcome to Aadhan. నేను చైతు. బంగారం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ బంగారం అంటే ఇష్టం ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళకైతే బంగారం అంటే పిచ్చి ఉంటుంది కదా. సో మనందరికీ బంగారం గురించి తెలిసింది గోరంత, కానీ తెలియాల్సింది కొండంత. అసలు బంగారంలో ఎన్ని రకాలు ఉంటాయి? ఏ 18 క్యారెట్స్, 22 క్యారెట్స్, 24 క్యారెట్స్, అసలు వీటి డిఫరెన్సెస్ ఏంటి? ఇలాంటివన్నీ చెప్పడానికి గోల్డ్లో ఎక్స్పర్ట్ అయినటువంటి శివ గారు మనతో ఉన్నారు. సో ఆయన్ని అడిగి మనకున్న చిన్న చిన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే శివ గారు.
నమస్తే మేడం.
సో శివ గారు, అసలు బంగారంలో ఎన్ని రకాలు ఉంటాయి? అసలు ఈ 18 క్యారెట్స్ ఏంటి, 22 క్యారెట్స్ ఏంటి, 24 క్యారెట్స్ ఏంటి? ఆ డిఫరెన్సెస్ని మేము ఎలా తెలుసుకోవాలి ఫస్ట్?
బంగారం అనేది మీకు బిస్కెట్ ఎవరైనా సరే 24 క్యారెట్స్ బిస్కెట్ అంటారు. మీకు ఆర్నమెంట్ వస్తుంది 22 క్యారెట్స్ వస్తుంది.
ఓకే ఓకే
దాని నుంచి 18 క్యారెట్స్ కింద మంట అవుతుంది.
ఓకే
బంగారంలో 3-4 రకాలు ఉంటాయి మేడం.
ఓకే.
ఎప్పుడైనా సరే బంగారం మనం తీసుకునేటప్పుడు ఆర్నమెంట్స్ ఆన్లైన్లో చూపిస్తుంది మీకు. ఆర్నమెంట్ ఒక రేటు, బిస్కెట్ ఒక రేటు, 18 క్యారెట్స్ ఒక రేటు. మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే బంగారం అనేది క్యారెట్స్ బట్టి రేట్ డిఫరెన్స్గా ఉంటుంది మీకు.
అవును.
అది
మనకి ఏ గోల్డ్ అయితే బెస్ట్ అంటారు? 18ఆ, 22ఆ, 24ఆ?
అలానే ఏం లేదు మేడం, ప్రతిదీ గోల్డే మీకు.
ప్రతిదీ గోల్డే.
ప్రతిదీ గోల్డే మీకు. ఏ క్యారెట్ అనేది మనం డిసైడ్ చేసి మన ఆర్నమెంట్ మన ఇష్టాన్ని బట్టి కొనుక్కుంటాం మనం.
ఓకే. ఇప్పుడు మీరు పెట్టుకున్న గోల్డ్, మీ చేతికి ఏదైతే గోల్డ్ ఉందో అది ఎన్ని క్యారెట్స్ ఒక్కొక్కటి?
అవును. ఇప్పుడు ఇది 3 ఉంగరాలు చూసారు కదా, ఈ 3 గోల్డ్ కదా.
అవును.
మీకు ఏమైనా వేరియేషన్ తెలుస్తుందా ఇందులో?
3 గోల్డ్. తెలియట్లేదు.
3
అండ్ వెయిట్లో ఏమన్నా చేంజ్ ఉంటుందా?
వెయిట్లో ఏముండదు చేంజ్, క్యారెక్టర్లో చేంజ్ ఉంటుంది.
వెయిట్లో చేంజ్. ఓకే.
ఈ క్యారెక్టర్ బట్టి రేట్ అని చెప్పా కదా ఇందాక మీకు, క్యారెట్లా ఉంటుంది.
ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇది చూడండి,
ఇది 22 carat Gold.
22 carats.
Okay.
అది దానికి దీనికి చూడండి గోల్డ్ అసలు మీకు తెలుస్తుందా?
తెలియట్లేదు.
అది 18 క్యారెట్స్, ఇది 22 క్యారెట్స్.
బట్ ఇది కొంచెం థిక్గా ఉండేసరికి నాకు కొంచెం థిక్గా అనిపిస్తుంది చేతికి, అంటే పట్టుకున్నప్పుడు కొంచెం బరువులా అనిపిస్తుంది.
అవును,
ఇది చాలా లైట్గా ఉంది. ఇది 18 కానీ ఇది 22.
అది 18 క్యారెట్స్, 22 క్యారెట్స్.
అస్సలు ఏ డిఫరెన్స్ తెలియట్లేదు.
తెలియట్లేదు, చూడడానికి రెండు ఒకలాగే ఉంటాయి.
రెండు ఒకేలాగా ఉన్నాయి.
అవును,
సో 18 క్యారెట్ని, 24 క్యారెట్ని, 22 క్యారెట్ని అసలు ఆ క్యారెట్స్ని ఎలా గుర్తించాలి మనం?
మీ క్యారెట్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం. 24 క్యారెట్స్ అనేది బిస్కెట్ అంటే 99.9 మీకు బిస్కెట్.
ఓకే. ఓకే.
మీకు మీ గూగుల్లో కొట్టిన 24 క్యారెట్స్ గోల్డ్ అని కొట్టంగానే మీకు బిస్కెట్ దానిపై 99.9 అని వస్తుంది.
ఓకే.
ఓకే, 22 క్యారెట్స్ అన్నది ఆర్నమెంట్, మీకు BSI hallmark అంటారు, దాన్ని 22 క్యారెట్స్ అంటారు.
అవును. ఓకే.
ఓకేనా? దానికి మీకు ట్రయాంగిల్ సింబల్ వస్తుంది, మిషన్తో పాస్ అవుతుంది అది.
ఓకే.
హాల్మార్క్ అనేది మన చేతితో రాసుకోవడానికి ఏమి ఉండదు. మిషన్తో ఇప్పుడు ఇది గోల్డ్ ఉందనుకోండి, ఇది 22 క్యారెట్స్ కారగానే మిషన్ ఉంటుంది, మిషన్ మీద చెక్ చేసి దాని మీద 22 క్యారెట్స్ దాని మీద సింబల్ వేస్తారు,
ఓకే. సో ఇంకా చేత్తో అసలు పనే లేదు.
ఏముండదు.
ఓకే. అంతా మిషన్ చేస్తుంది.
దాన్ని 22 క్యారెట్స్ అంటారు. ఇప్పుడు 18 క్యారెట్స్ ఉందని చూసారా, దాన్ని ఏం చేస్తారంటే 22/20 కానీ అలా సింబల్స్ బట్టి మనం క్యాలిక్యులేషన్ మనం ఎలా గుర్తించవచ్చు అని అడిగారు కదా, దాన్ని గుర్తించవచ్చు మనం.
ఓకే. ఓకే.
అది 18 క్యారెట్స్ అనేది దానికి కొన్ని రకాల సింబల్స్ ఉంటాయి, 22/20, 22 CT అని చెప్పి మీకు బంగారం మీద చిన్నపిల్లల ఉంగరం అయినా సరే మీకు ప్రతి దాని మీద క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ బంగారం అన్నది దాని మీద మీకు పర్టికులర్గా సింబల్స్ ఇస్తారు. ఆ సింబల్ని బట్టి మనం గుర్తించవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు 916 కాదా అని అడుగుతారు, మీకు ఆర్నమెంట్ మీద 916 అని రాస్తారు కంపల్సరీ.
అవును.
ఆర్నమెంట్ మీద సింబల్ వేస్తేనే ఆ 22 క్యారెట్స్ కింద వస్తుంది మీకు.
ఓకే. సో ఆ 916 కంటే కూడా సింబల్ ఉంటేనే మనం అది పక్కా అని ఫిక్స్ అవ్వగలం.
అవును, పక్కన చేసుకోవచ్చు మనం దాన్ని.
ఓకే. ఓకే. సో అది ఎంత చిన్నదైనా కూడా ఎంత పెద్దదైనా కూడా ఆ సింబల్ అనేది ఇంపార్టెంట్.
అవును అవును.
అది 18 అవ్వండి, 22 are 20.
ఇప్పుడు 24, 22, 18 ఉంది కదా, మీ క్యాలిక్యులేషన్ మీకు తెలియాలి అనుకుంటే కనుక ప్యూర్ మిల్క్ తీసుకోండి.
అవును.
ఒక 3 గ్లాసెస్ ప్యూర్ మిల్క్ తీసుకుందాం. ఒక దాంట్లో ప్యూర్ మిల్క్ పెట్టాం, ఏమీ తెలియదు. ఇంకో గ్లాస్ గాజు గ్లాసులో 10% వాటర్, 90% మిల్క్ పెడదాం, తెలుస్తుందా దానికి దీనికి?
తెలీదు.
తెలియదు.
తెలీదు.
ఇంకా థర్డ్ గ్లాసులో 20% వాటర్ కలుపుదాం, 80% మిల్క్ పెడదాం. 3 గ్లాసులు తెలిసిద్దా?
తెలీదు.
సేమ్ మ్యాక్స్ గోల్డ్లో ఉంటుంది, సేమ్ యాజ్ it ఈజ్గా.
గోల్డ్‌లో కూడా.
24 అనేది ప్యూర్ గోల్డ్ బిస్కెట్ వస్తుంది.
ఓకే.
దాన్ని ఏం చేస్తారంటే జింకు, కాపరు, సిల్వర్ కలిపి ఆర్నమెంట్ రెడీ చేసినప్పుడు 10%, 9% కాపర్ కలిపి ఇవన్నీ కలిపి మీకు ఆర్నమెంట్ రెడీ చేస్తారు.
ఓకే.
దాన్ని 22 క్యారెట్స్ అవుతుంది. దాన్ని ఇంకొద్దిగా ఎక్కువ కలిపి 18 క్యారెట్స్ కింద చేస్తారు.
ఓకే. సో అది మెయిన్ డిఫరెన్స్.
ఓకే. సో ఫ్యూచర్లో ఏ క్యారెట్ గోల్డ్ కొంటే బెటర్ అంటారు అసలు?
మ్యాక్సిమం మీరు 22 క్యారెట్స్ కొంటేనే మంచిది.
అవునా?
ఎందుకంటే 22 క్యారెట్స్ అనేది కొనుక్కుంటే ఎప్పుడైనా ఏ షోరూమ్కి వెళ్ళినా సరే మీరు ఆర్నమెంట్, ఇప్పుడు మీరు ఇప్పుడు రింగ్ ఉంది మేడం, ఈ బ్రాస్లెట్ ఉంది, కొన్ని రోజులు వాడతారు, తర్వాత బోర్ కొట్టేసింది, తర్వాత ఎక్స్చేంజ్ చేసుకుందాం, కొత్త మోడల్ తీసుకుందాం అనుకుంటాం.
అవును. ఎక్స్‌చేంజ్. అవును. అవును.
నేనైనా కాదు మీరైనా సరే చైన్ కానీ రింగ్ కానీ కొనుక్కుంటారు.
అవును. ఎవరైనా అంతే.
ఛానల్ వాడి వాడి ఇంక ఇసుకొచ్చింది, ఏం చేస్తారు, ఏదైనా షోరూమ్కి వెళ్ళి ఇది ఇచ్చేసి కొత్త తీసుకుందాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, చెక్ చేస్తారు మీకు ఇది ఏ పర్సెంట్ గోల్డ్ ఉంది. అప్పుడు 22 క్యారెట్స్ ఉందనుకోండి, మీకు అందులో ఇంకా వేస్టేజ్ ఏం పోదు కదా. అదే 22 క్యారెట్స్ ఐటమ్ తీసుకున్నాం, ఆ తరుగు పర్సెంట్ మన అమౌంట్ కట్టుకుంటే చాలు కదా.
ఆహా! ఓకే. ఆ! అవును. అవును.
అదే 18 క్యారెట్స్ అనుకోండి, 20% అటు వేస్టేజ్ పోద్దిగా మీకు, ఇప్పుడు మీరు లాస్ అవుతారు కదా.
అవును. వేస్టేజ్ పోతుంది. అవును.
దానివల్ల 22 క్యారెట్స్ మీరు కొనుక్కుంటేనే మీకు బెనిఫిట్ ఉంటుంది ఎప్పటికైనా, ఇప్పుడు కాదు ఎప్పటికైనా ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే మనం చేయించుకుంటాం
సో 22 క్యారెట్ గోల్డ్ కొనడం ఎప్పటికైనా ఇంకా అదే మంచిది అంటారు.
బెనిఫిట్. లేదు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, 24 ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇప్పుడు కాదు ఎప్పటికైనా సరే.
ఓకే.
ఇప్పుడు మన పూర్వకాలం నుంచి చూడండి, ఎప్పుడైనా సరే పాతకాలం నుంచి మన తాతల కాలం అనుకుంటాం, దానికి ముందు ఒక 2000 ఇయర్స్ ఎప్పటికైనా గోల్డ్ ఎప్పటికైనా బంగారమే ఇది మీకు.
ఓకే. అవును. అవును.
బంగారం తగ్గింది కానీ డబ్బు వాల్యూ ఉంది. ఇప్పుడు పాత మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, పాత 500 నోటు 1000 నోట్లు ఏమైనాయి?
పోయినాయి.
పోయినాయి. ఇప్పుడు 2000 నోటు వచ్చింది, ఏమైంది?
పోయింది.
పోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు గోల్డ్ ఉంది, పాత బంగారం అయినా కొత్త బంగారం, బంగారం ఉంది కదా, దానికి మనం చేసుకోవచ్చు కదా.
గోల్డ్. బంగారం. అవును. దానికున్న వాల్యూ అంతే.
వాల్యూ ఎప్పటికైనా మీకు పెరిగేది కానీ తగ్గదుగా బంగారం.
తగ్గదు. అవును. అవును.
నన్ను అడిగితే ఇన్వెస్ట్మెంట్ దేంట్లో చేయాలి దేంట్లో చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను క్వశ్చన్స్. సార్ నేను అడిగితే కనుక వండర్ఫుల్గా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు ఒక 5 years back gold rate ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది చూసుకోండి మీరు.
ఓకే. అవును. పెరిగింది.
అలాగే పెరుగుతుంది కానీ తగ్గేది ఉండదు.
అవును.
ఇప్పుడు 2024 ఉంది, ఇప్పుడు గోల్డ్ వాల్యూ చూసుకోండి, ఒక 1 lakh కొనుక్కొని పెట్టుకోండి, నెక్స్ట్ 10 years తర్వాత చూసుకోండి ఎంత అవుతుంది అది. గోల్డ్ పెరుగుతుంది కానీ డబల్ అవుతుంది కానీ తగ్గేది ఉండట్లేదు.
పెరుగుతుంది. అవును. అవును.
మన చిన్నప్పుడు ఎంత ఉంది గోల్డ్, ఇప్పుడు ఎలా ఉంది అది.
సో ఇప్పుడు మరి జనరల్గా పెద్దవాళ్ళంటే ఇంట్లో వాళ్ళంటే కొనేసుకుంటారు గోల్డ్, ఎందుకంటే వాళ్ళకి ఎట్లా మేనేజ్ చేయాలో అదంతా తెలుసు కాబట్టి.
అవును తెలుసు.
ఇప్పుడు చదువుకునే పిల్లలు కానీ, లేకపోతే జాబ్స్ చేస్తున్న పిల్లలు కానీ, అప్పుడే కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళు గోల్డ్ కొనాలి అంటే వాళ్ళు ఒకేసారి అమౌంట్ పెట్టి అయితే కొనలేరు.
అవును అవును
సో అలాంటి వాళ్ళకి ఏమైనా స్కీమ్స్ లాంటివి ఉన్నాయా?
ఉంటాయి మేడం డెఫినెట్గా.
ఓకే.
ముత్తూట్ వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మొన్న లలిత జ్యువెలర్స్ వాళ్ళు కానీ, మన కనిష్క్ కానీ గోల్డ్ స్కీమ్స్ ఉంటాయి.
ఓకే.
మీరు శాలరీస్ రాగానే ఎవ్రీ మంత్ వెళ్ళి చీటీ ఉంటుంది, అవి కట్టుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు ఒక 10 grams gold మీరు కొనుక్కుందాం అనుకున్నాను ఎగ్జాంపుల్, 10 grams gold worth ఇప్పుడు 80,000 అయింది అనుకోండి, డివైడెడ్ బై 12 months చేస్తారు.
ఓకే. ఓకే.
చేసుకొని ఫస్ట్ ఈఎంఐ కట్టించుకున్నారు, 12th EMI కట్టించుకొని మీకు ఆర్నమెంట్ ఇస్తారు.
ఓకే.
దానికి ఏ పాలసీ కానీ రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ వాళ్ళ దగ్గర ఉంటాయి, మనకు ఐడియా లేదు.
ఓకే.
అది చేసుకోవచ్చు మీరు.
ఓకే.
వండర్ఫుల్గా చేసుకొని మీరు ఐటమ్ మీరు పొందొచ్చు.
ఓకే. సో ఆ టైంకి అంటే ఆ 12 మంత్స్ అయిపోయాక ఎంతైతే రేట్ ఉందో ఆ రేటుకి తగ్గ jewellery ornament.
అవును, ఇస్తారు gold rate, Ornament మీకు అందజేస్తారు.
Okay. Okay.
అలాంటి స్కీమ్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
మంచిది ఆ స్కీమ్ చేసుకోవచ్చు మీరు.
సో ఆ స్కీమ్స్ గురించి మనం డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
అవసరమే లేదు.
ఓకే.
మంచి సంస్థలు చూసి చేసుకోవాలి మనం. అది మనలో ఉంటుంది, మనం చేసుకుని చేసుకోవాలి అది.
సో మనం చూసింగ్ అనేది మంచిగా ఉండాలి. ఓకే. సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటే జ్యువెలరీ టైప్లో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరా, లేకపోతే గోల్డ్ బిస్కెట్స్ 24 క్యారెట్ బిస్కెట్స్ ఏదైతే ఉన్నాయో అట్లా ఇన్వెస్ట్ చేయడం బెటరా?
ఓకే. మన ఇష్టం అండి అది. మనం ఎలా అంటే ఇప్పుడు ఆర్నమెంట్స్ కావాలనుకుంటాం.
ఓకే.
ఇప్పుడు బిస్కెట్ అనేది మనం బయట తీసుకెళ్ళి చూపించుకోవడం కాదు కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్తాం, ఆర్నమెంట్ ఒంటి మీద ఉంటే మంచిది కానీ బీరువాలో ఉంటే ఇది కాదు కదా.
అవును. అవునవును. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, మన పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి ఉంచాలి అన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంత బంగారం కొని పెడతారు.
హ్మ్. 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 అవును.
మనం చూస్తూ ఉంటాం, పిల్లలు మెచ్యూర్ ఫంక్షన్ కానీ లేకపోతే పెళ్ళి అయినప్పుడు కానీ అవన్నీ తీసి పెడతారు.
అవును. హ్మ్. హ్మ్. పెడతారు. అవును.
వాళ్ళంటే వాళ్ళంటే బిస్కెట్ దాస్తారు.
హ్మ్.
దాసి అమ్మ ఇంత బిస్కెట్ దాసి తీసుకెళ్ళి ఆర్నమెంట్ మీకు ఇష్టమైనది చేయించుకోండి అని చదివిస్తారు, ఇస్తారు పెద్దవాళ్ళు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
లేదు ఇప్పుడు మనం ఎంప్లాయీస్ ఉన్నారు, మీలాంటి ఎంప్లాయీస్ ఉన్నారు, ఏమైందంటే ఒక రింగ్ కానీ చైన్ కానీ హ్యాంగింగ్స్ కానీ కొత్తవి కొనుక్కోవాలనుకున్నాం, మీరు ఇన్వెస్ట్ ఏం చేసుకుంటారు?
హ్మ్. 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 హ్మ్.
ఈ కొనుక్కుంటే ఒక 2-3 రకాలు కొనుక్కొని పెట్టుకుంటే బాగుంటుందని మీ ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
అలా చేసుకున్న వాళ్ళకి ఇలాగ, పెద్దవాళ్ళకైతే అలాగా.
ఆ!
ఇన్వెస్ట్మెంట్ అనేది దేని మీదనే చేసుకోవచ్చు, ఏమి అమౌంట్ అయితే ఎక్కడికి పోదు కదా మీకు.
హ్మ్. సో, దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉండదు.
డిఫరెన్స్ ఏముంటుంది మేడం మీకు?
ఓకే.
డిఫరెన్స్ ఏముండదు మీకు.
ఓకే. అక్కడ ఒక ఆర్నమెంట్ ఉంటది. ఇక్కడ బిస్కెట్ ఉంటది.
బిస్కెట్ ఉంటుంది అది ఏముండదు.
అంతే. అంతే తప్ప అసలు ఇంకేం డిఫరెన్సెస్ తెలీవు.
నంబర్ ఆఫ్ గోల్డ్ అనేది మీకు ఇంట్లో ఉంది, బంగారం బంగారం ఉంది కానీ అది తుప్పు పట్టేది కాదు, చెదలు పట్టేది కాదు, ఏమి అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
మీకు ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు చూసారా, ఎప్పుడైనా టీవీలో చూస్తుంటాం లంకి మీదలు దొరికినాయి మనకి, పూర్వకాలంలో తవ్వకాల్లో పొలాల్లో దొరికినాయి, దేవుడి విగ్రహాలు దొరికినాయి, బంగారు విగ్రహాలు దొరికినాయి అని చెప్తారు.
అవును. మన తాతమ్మలు ఆ! అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది ఎప్పుడు పాడైపోదు.
హ్మ్.
ఎంత మట్టిలో ఉన్నా ఎంత ఇదైనా అవన్నీ పగలగొట్టుకొని దగదగ మెరుస్తావో బయటకు వస్తుంది.
పోదు. హ్మ్. అవును. అవును.
అప్పుడు మనం ఏం చేస్తాం చూసినప్పుడు <laughs> అలా అబ్బా అనుకుంటాం, రాదు కదా.
చూసినప్పుడు అబ్బా! అనుకుంటాం. కానీ అది మన చేతికి రాదనుకోండి.
అది అదృష్టం ఉండాలి ఏదైనా.
హ్మ్. అవును. హ్మ్.
అదే అదృష్టం మీరు తెంచుకోవాలి అంటే, మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక గోల్డ్ మీద చేసుకొని గోల్డ్ ఉంచుకుంటే చాలా మంచిదని నా ఒపీనియన్.
హ్మ్. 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 ఓకే.
అది
సో, అన్ని ఇన్వెస్ట్‌మెంట్‌ల మీద గోల్డ్ ఇన్వెస్ట్‌మెంట్ బెస్ట్ అంటారు మీరు.
చాలా బెస్ట్, Excellent, Business కూడా బాగుంటుంది.
Okay. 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 So, thank you so much Shiva గారు. మాకున్న చిన్న చిన్న డౌట్స్‌ని ఈరోజు మీరు క్లియర్ చేసినందుకు. అండ్ చూసారు కదా అసలు 18 క్యారెట్స్‌ని, 22 క్యారెట్స్‌ని, 24 క్యారెట్స్‌ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అండ్ ఫ్యూచర్‌లో ఏ క్యారెట్స్ తీసుకుంటే బెస్ట్, ఇలాంటి చిన్న చిన్న డౌట్లన్నీ మనకు క్లియర్ చేశారు. అండ్ మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే గోల్డ్ గురించి మా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను శివ గారిని అడుగుతాను అండ్ వాటన్నిటికి కూడా ఆన్సర్స్ తెలుసుకుంటాను.
డెఫినెట్గా చెప్తాను.
Thank you Shiva గారు.
Thank you so much.